భవిష్యత్ కార్యాచరణపై బలిజసేన రాష్ట్రస్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు విచ్చేశారు. జనసేన పార్టీ ఎల్లవేళలా బలిజ సేనకు అండగా నిలుస్తుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, బలిజసేన రాష్ట్ర నాయకులు ఆర్కెట్ కృష్ణప్రసాద్, బెల్లంకొండ సురేష్తో పాటు రాష్ట్రం నలుమూలల నుండి బలిజసేన ప్రతినిధులు హాజరై ప్రసంగించారు. అనంతరం వారిని సత్కరించారు.
మనం ఈ కులంలో భగవంతుడు పుట్టించాడు, ఆ కులాన్ని ప్రేమిస్తామని ధైర్యంగా దమ్ముగా మనం చెప్పాలి. అలాగే ప్రతి ఇతర కులాన్ని మనం గౌరవించాలి. ఏ కులాన్ని కూడా మనము ఒక మాట అనాల్సిన అవసరం లేదు. మనకన్నా ఎత్తుకెదిగిన కులాల గురించి చూసి వాళ్ళకు ఉన్నది ఏంటి, మనకు లేనిదేంటి, ఆ యొక్క క్యారెక్టర్ని మనం అలవాటు చేసుకోవాలి. ఇందాక అంటుంటారు చాలా మంది పైకి ఎదుగుతా ఉంటే మన వాళ్ళే కిందికి లాగుతారు అని. వేరే కులం ఎందుకు ఎదిగింది? రెండు విధాలుగా. ఒక కులంలో రాజ్యాధికారం వచ్చిందంటే ఊర్లో వాళ్ళు ఐదు కుటుంబాలున్నా ఐదు వందల కుటుంబాలను వాళ్ళు కంట్రోల్ చేయగలుగుతున్నారు. వాళ్ళు దాదాపు నలభై యాభై ఏళ్ళు అధికారం చెలాయించారు. అంటే నాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మీటింగ్లో నేను మొట్టమొదట నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఎంబీబీఎస్ సప్లై అయిపోయింది. మిరియాల వెంకటరావు గారు చిత్తూరులో ఒక మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో నేను ఫస్ట్ అటెండ్ అయ్యాను నైన్టీన్ నైన్టీ ఫైవ్. ఈరోజు almost two thousand twenty five, thirty years ఇలా చూస్తూనే రోజులు గడిచిపోతున్నాయి. కాలేజ్ డేస్ నుంచి కూడా ఒక వివక్షకు గురి మనం కలిసి ఉండాలనే ఒక ఆలోచనలో ఈ యొక్క ప్రయాణంలో చాలా మంది మనమందరం కూడా రాజ్యాధికారం కావాలి అని అనుకుంటున్నాం. కానీ మనం తెలిస్తే, గమనిస్తే డబ్బు ఎంత ప్రధానమో డబ్బుతో పాటు అంతకన్నా ప్రధానమైంది పవర్. పవర్లో ఉంటే ఒక ఫోన్ కాల్ మీద పనులు అయిపోతున్నాయి. అదే నువ్వు పవర్లో లేకపోతే ఆరు నెలలైనా ఆ పని కాదు. గత మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో మనం ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం మన కులాన్ని ప్రేమిస్తున్నామనే మాట బలంగా లక్ష మందిలో కోటి మందిలో చెప్పచ్చు. మన కుల సేనను రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకు అటాచ్గా బలిజ సేనను తయారు చేసిన ఆలోచన మా సోదరుడు కృష్ణప్రసాద్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు ఆ రోజు సైన్యం కాదు, ఆ రోజు ఆ రోజు నువ్వు చేయండి కాదు, లాంగ్ విజన్ తో రేపు ఎవరైనా సరే మన వాళ్ళు ఎక్కడైనా నిలబడినా సరే మన వాళ్ళని గెలిపించుకోవాలంటే మనం ఒక సైన్యం ఉండాలి. ఆ సైన్యము ఇప్పుడు నాయకుడు ఉన్నాడు. మన నాయకుడు ఎటువంటి వాడు? ఏదో నియోజకవర్గ స్థాయిలోనో లేకపోతే జిల్లా స్థాయిలోనో రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకుడు కాదు మన నాయకుడు. ఈ రోజు రాష్ట్రంలో దేశంలో ఎన్డీఏ రూలింగ్ వచ్చడానికి మూల కారణం ఎవరంటే అది మన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని మనం గర్వంగా చెప్పుకోవాలి. మనకు ఒక నాయకుడు ఈరోజు దొరికాడు, దిక్సూచి. ఆయన చెప్పాడు, నాకు విహంగ వీక్షణ ఉంది, నాకు బర్డ్ బర్డ్ ఐ వ్యూ ఉంది, నేను నడుస్తాను, నా వెనక నడవండి, ఏమి చెప్తే అది ఎస్ అనాలి. మీకు స్టోరీ తెలుసు కదా, రాయి, మట్టి పిల్ల, ఆకు, వర్షం. ఆ స్టోరీ పవన్ కళ్యాణ్ సార్ దగ్గర ఉపయోగించిందండి. అంటే మన తెలివి మన వరకు పెట్టుకుందాం. పవన్ కళ్యాణ్ సార్ మాట వేదం అనుకున్న రోజు అధినాయకుడు ఈ రోజు ప్రపంచ నాయకుల్లో.
ఒక్కరు కష్టపడే కింద నుంచి అందరూ వచ్చుంటారు. మన హరిప్రసాద్ సార్ కింద నుంచే అన్ని వచ్చి బాగా అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు. అలాగే మన ఆంధ్ర శ్రీనివాసం సార్ కూడా ఎంతో చిన్న సర్పంచ్ స్థాయి నుంచి ఒక నుంచి వచ్చారు. మన సార్ కూడా ఎన్నో ఇన్ని ఏళ్ళకి గాను, ఈ పదేళ్ళకు గాను సార్ కొద్దిగా విజయాలు చూపిస్తున్నారు. అన్ని ఏళ్ళు కష్టపడి బలిజోళ్ళకి ఇన్ని ఏళ్ళు కష్టపడితే దక్కదన్నమాట. అందువల్ల మనము ఎంతో కష్టపడితే కానీ మన విజయ సాధ మనలో విజయ విజయ ప్రస్ఫుటలు మనలో ముందు ముందుకు రావాలని మన వాళ్ళందరూ కులం కోసం నెక్స్ట్ జనరేషన్, ఇప్పుడు జనరేషన్ బాగుంది కానీ నెక్స్ట్ జనరేషన్ కులం కోసం పాటుపడే రావాలి. ఏదన్నా జరిగినా ఎవరికైనా ఏదైనా జరిగినా నేను ఉండాలంటే కులం ఉంటే ధైర్యం వస్తుంది. మనం.
రాజకీయాలకు వచ్చారు, ముఖ్యమంత్రి అవుతారు ఎదురు చూసాము, కాలేకుండా పోయారు. అప్పుడు మన జనసేన అధ్యక్షులు కూడా బాధపడడం జరిగింది. ఆ ఒక్క స్ఫూర్తితోనే రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించి పార్టీని పైకి తీసుకొస్తూ కమ్యూనిటీని ఒక ఒక రాజకీయాలలో ఒకే కమ్యూనిటీని నమ్ముకుంటే జరగదనేసి కమ్యూనిటీ అభిమానంతో ఉన్నా కూడా అన్ని కమ్యూనిటీల్ని కలుపుకొని రాజకీయం మొదలు పెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల నిలిచారు ఎమ్మెల్యేగా. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. రెండు చోట్ల కూడా ఓడిపోవడం జరిగింది. అయినా ఆయన వెనక్కి తిరిగి తిరిగి చూడలేదు.
ఒక ఆలోచన విధానం వచ్చింది. ఎలా చేయాలి అనేసి ఆయన ఓటమిని గెలుపుగా తీసుకున్నాడు, సవాలుగా. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత మన భారతీయ జనతా పార్టీ భారత ప్రధాని మోదీ గారి సాయంతో చేతులెత్తి నమస్కరిస్తూ చాలా సంతోషం. ఇటువంటి సమావేశాలు చాలా అవసరం. ఇది ఈ రోజు మొదలుపెట్టింది కాదు, గత యాభై సంవత్సరాలుగా, మాకు తెలిసి అరవై సంవత్సరాలుగా బలిజ సంఘం, బలిజ కాపు సంఘం అనేసి పేరు పెట్టి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో కీర్తిశేషులు మిర్యాల వెంకట్రావు గారు, వంగవీటి రంగా గారు స్ఫూర్తితో ఇదొక అసోసియేషన్ గా కాపు సంఘంగా ఏర్పాటు జరిగింది. అప్పుడు కాపుల కాపు సంఘం ఏర్పాటు చేస్తే కొన్ని సంఘాలు హేళన చేశాయి మనల్ని. వీళ్ళు కాపులు సంఘాలు పెట్టారు, వీళ్ళు ఎక్కడ యూనిటీగా ఉంటారు, యూనిటీగా ఉండరు, వీళ్ళు వస్తారు పోతారు అని చెప్పుకునే రోజులు కూడా మేము చెవులారా వినిన రోజులు కూడా ఉన్నాయి. కానీ రాను రాను మన నాయకులు బలపడారు. దీనికి మన ఒక రాజకీయంగా కూడా రావాలని మన మెగాస్టార్ చిరంజీవి గారు ఒక పార్టీని స్థాపించి, ప్రజారాజ్యం పార్టీని స్థాపించి దాదాపు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో కూడా గెలవడం కూడా జరిగింది. అంతేకాకుండా అప్పుడు మన యువ నాయకులు, జనసేన అధ్యక్షులు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువరాజ్యం అధ్యక్షులుగా కూడా పనిచేయడం జరిగింది. ప్రజారాజ్యంలో యువరాజ్యం అధ్యక్షులు కూడా. అప్పటి నుంచి కూడా మన రెండు వేల ఎనిమిది తొమ్మిది నుంచి ఈ దాదాపు ఈ పదహారు పదిహేడేళ్లలో మన వాళ్ళ కసి.